టెక్నాలజీ అనేది మన రోజువారీ జీవితాన్ని సులభతరం చేయడానికి ఉపయోగపడాలి గాని మనశ్శాంతిని దూరం చేసి జీవితాలను మరింత సంక్లిష్టం చేయటానికి కాదని నటి శ్రీలీల వ్యాఖ్యానించారు. ఇటీవల సోషల్ మీడియాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో జరుగుతున్న ప్రచారం, ముఖ్యంగా అసభ్యకరమైన ఏఐ జనరేటెడ్ చిత్రాలు, వీడియోలు తనను తీవ్రంగా ఆందోళనకు గురి చేశాయని ఆమె వెల్లడించారు. ఈ అంశంపై ఇప్పటికే పలువురు నటీమణులు తమ గళం ఇప్పగా తాజాగా శ్రీలీల కూడా స్పందించారు. చేతులు జోడించి ప్రతి సోషల్ మీడియా యూజర్ను వేడుకుంటున్నాను, దయచేసి ఇలాంటి ఏఐ జనరేటెడ్ నాన్ సెన్స్ ను ప్రోత్సహించకండి అంటూ ఆమె విజ్ఞప్తి చేశారు. టెక్నాలజీని వినియోగించడం, దాన్ని దుర్వినియోగం చేయడం మధ్య ఎంతో పెద్ద తేడా ఉందని, ఆ సరిహద్దును మనం తప్పనిసరిగా గుర్తించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. సినీ పరిశ్రమలో ఉన్న ప్రతి అమ్మాయి ఒక ఆర్టిస్ట్ మాత్రమే కాదని, ఆమె ఎవరికో ఒకరికి కూతురు, మనవరాలు, సోదరి లేదా స్నేహితురాలు కూడా అనే విషయాన్ని మర్చిపోవద్దని శ్రీలీల అన్నారు. కళను వృత్తిగా ఎంచుకుని ప్రేక్షకులకు వినోదం, ఆనందం పంచే ఈ ఇండస్ట్రీలో తాము కూడా సురక్షితంగా ఉన్నామనే భావన అవసరమని తెలిపారు. ఒక రక్షిత వాతావరణంలో పనిచేస్తున్నామనే నమ్మకం తమకు కలగాలని, టెక్నాలజీ తమ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే ఆయుధంగా మారకూడదని ఆమె భావోద్వేగం పేర్కొన్నారు. తన బిజీ షూటింగ్ షెడ్యూల్స్ కారణంగా ఆన్లైన్లో జరుగుతున్న చాలా విషయాలు తన దృష్టికి రాలేదని, అయితే తన శ్రేయోభిలాషులు, స్నేహితులు ఈ అంశాన్ని తెలియజేయగానే తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారని శ్రీలీల తెలిపారు. ఇటీవల రష్మిక మందన్న, కత్రినా కైఫ్, ఆలియా భట్, కాజోల్ వంటి పలువురు ప్రముఖ నటీమణులు డీప్ ఫేక్ వీడియోల బారిన పడిన విషయం తెలిసిందే. ఈ ఘటనలపై సంబంధిత అధికారులు ఇప్పటికే చర్యలు ప్రారంభించారని, బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నట్లు శ్రీలీల పేర్కొన్నారు. చివరగా దయచేసి ఇలాంటి ఫేక్ కంటెంట్ ను షేర్ చేయొద్దని, సినీ పరిశ్రమకు మద్దతుగా నిలవాలని ఆమె సోషల్ మీడియా వినియోగదారులను మనస్ఫూర్తిగా కోరారు.